శారదీయ నవరాత్రి 2024 ఎప్పుడు ప్రారంభమవుతుంది? కలశ స్థాపన ముహూర్తం, పూజ, ఆచారాలు మరియు ప్రాముఖ్యత. దసరా navarathrula 9 రోజులలో అమ్మవారి 9 రూపాలను పూజిస్తారు. అమ్మవారి 9 రూపాలను పూజించే ఈ రోజు సంవత్సరానికి 4 సార్లు జరుపుకుంటారు. గుప్త navarathrulu 2 సార్లు జరుపుకుంటారు. అశ్విన్ మాసంలో వచ్చే navarathrulanu శారదీయ navarathrulu అంటారు. navarathrulu ఎప్పుడు మొదలవుతాయి? కలశ స్థాపన ముహూర్తం మరియు పూజా విధానం విశిష్టత గురించి తెలుసుకుందాం. పితృపక్షం అయిపోయిన తర్వాత చాలా మంది దసరా navarathrula కోసం ఎదురు చూస్తుంటారు. దసరా నవరాత్రి ఉత్సవాలు భారతదేశం అంతటా విస్తృతంగా జరుపుకుంటారు. నవరాత్రి ఉత్సవాలు అశ్విని మాసంలో శుక్లపక్షంలో ప్రతిపాద నుండి ప్రారంభమవుతాయి. హిందూ క్యాలెండర్ ప్రకారం శారదీయ navarathrulu అక్టోబర్ 2024 3 గురువారం ప్రారంభమై అక్టోబర్ 11న ముగుస్తాయి. మరుసటి రోజు అక్టోబర్ 12 విజయదశమి అని కూడా పిలువబడే దసరా జరుపుకుంటారు. ఇది navarathrula ముగింపు మరియు చెడుపై మంచి విజయాన్ని సూచిస్తుంది. ఈ కాలం హిందూ సంప్రదాయంలో గొప్ప ఆధ్యాత్మిక ప్రాముఖ్యత మరియు మతపరమైన ఆనందం సమయం. శారదీయ నవరాత్రి 2024 ఎప్పుడు? హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం శారదీయ నవరాత్రి ఉత్సవాలు అశ్విని మాసంలోని శుక్లపక్షంలో ప్రతిపాద తిథిలో ప్రారంభమవుతాయి. ఈ సంవత్సరం ఈ తేదీ అక్టోబర్ 2న మధ్యాహ్నం 12 నుండి 18 వరకు ప్రారంభమవుతుంది. కనుక ఇది అక్టోబర్ 4న తెల్లవారుజామున 2:58కు ముగుస్తుంది. అక్టోబరు 3వ తేదీ నుంచి ఉదయతిథి ప్రకారం శారదీయ navarathrulu ప్రారంభం కానున్నాయి. ఈ ఏడాది శారదీయ నవరాత్రులలో దుర్గామాత పల్లకిపై రావడం ప్రధాన ఆకర్షణ. దేవీ పురాణంలో వివరించిన విధంగా ఇటువంటి రాక చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. navarathrulu గురువారం లేదా శుక్రవారం ప్రారంభమైనప్పుడల్లా అమ్మవారు పల్లకి లేదా డోలీలో వస్తుందని చెబుతారు. ఈ సంవత్సరం అనుచరులు అటువంటి శుభ ప్రారంభంతో ఆశీర్వదించబడ్డారు. ఇది పండుగ యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను మరింత పెంచుతుంది. కలశ స్థాపన ముహూర్తం నవరాత్రి మొదటి రోజు కలశ స్థాపనకు అనుకూలమైన సమయం. ఈ సంవత్సరం ఈ ముహూర్తం అక్టోబర్ 3న ఉదయం 6:15 నుండి 7:22 వరకు ఉంటుంది. కలశ స్థానానికి అభిజిత్ శుభ ముహూర్తం ఉదయం 11:46 నుండి మధ్యాహ్నం 12:33 వరకు ఉంటుంది. శారదీయ నవరాత్రి కలశ స్థాపన పూజా విధానం. శారదీయ నవరాత్రులకు ముందు ఇంటిని శుభ్రం చేసుకోండి. తర్వాత కలశ స్థాపన రోజున త్వరగా లేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. ఆలయాన్ని శుభ్రం చేసి గంగాజలంతో శుద్ధి చేయండి.
ఉత్తరం లేదా ఈశాన్య దిశలో ఒక వస్త్రాన్ని ఉంచండి మరియు దానిపై దేవత యొక్క విగ్రహం లేదా బొమ్మను ఉంచండి. కలశాన్ని ఏర్పాటు చేయడానికి ఒక మట్టి కుండను కూడా తీసుకోండి. ఆపై మట్టి నింపి నీళ్లు చల్లి ధాన్యాలు జోడించండి. ఇది కాకుండా స్వచ్ఛమైన నీరు మరియు గంగాజలం రాగి కలశంలో వేయాలి. కలశంపై దారం కట్టాలి. దానిపై కుంకుమతో స్వస్తిక్ చేయండి. అలాగే కలశంలో పసుపు, కుంకుమ, అక్షత, తమలపాకులు, నాణెం ఉంచాలి. తర్వాత కలశంపై చున్రి కట్టి కొబ్బరికాయను ఉంచాలి. విధి ప్రకారం అమ్మవారిని పూజించాలి. తమలపాకులు, పండ్లు మరియు స్వీట్లను అందించండి. దుర్గా సప్తశతి పఠించండి. చివర్లో హారతి చేసి ప్రసాదం పంచుకోండి. శారదీయ నవరాత్రి 2024 తేదీలు ఎప్పటి నుండి ఎప్పటి వరకు? 1వ రోజు అక్టోబర్ 3 గురువారం ఘటస్థాపన, శైలపుత్రి పూజ. రెండవ రోజు అక్టోబర్ 4 శుక్రవారం బ్రహ్మచారిణి పూజ. మూడవ రోజు అక్టోబర్ 5 శనివారం చంద్రఘంట పూజ. నాలుగవ రోజు అక్టోబర్ 6 ఆదివారం కూష్మాండ పూజ. ఐదవ రోజు అక్టోబర్ 7 సోమవారం స్కందమాత పూజ. ఆరవ రోజు అక్టోబర్ 8 మంగళవారం కాత్యాయని పూజ. ఏడవ రోజు అక్టోబర్ 9 బుధవారం కాళరాత్రి పూజ. ఎనిమిదవ రోజు అక్టోబర్ 10 గురువారం సిద్ధిదాత్రి పూజ. తొమ్మిదవ రోజు అక్టోబర్ 11 శుక్రవారం దుర్గా అష్టమి, మహాగౌరీ పూజ. శారదీయ 10వ రోజు అక్టోబర్ 12 శనివారం నవమి హవన, దుర్గా విసర్జన, విజయదశమి, దసరా. శాస్త్ర పూజ ప్రతిరూపం భక్తులకు ఆశీర్వాదాలు మరియు బోధలను అందిస్తూ జీవితం యొక్క విభిన్న నాణ్యత మరియు కోణాన్ని సూచిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.